Hello guys, welcome back to my channel Chaitu Studio. So ఈరోజు
Chaitu studio. Hi guys, ఇవాళ మేము సింగపూర్ వెళ్ళిపోతున్నాం. చూసాను రండి.
Yo guys, hello guys. So రేపు shoot అనమాట. ఈరోజు మొత్తం ప్యాకింగ్ జరుగుతుంది. సో అన్నీ ప్యాక్ చేసుకుంటున్నాను. సో యా, ఇప్పుడే ప్రిపేర్ అవుతున్నాను shoot కోసం.
shoot ఉంది.
So let's see how it goes and I'm so excited for tomorrow. Actually so new ఇయర్కి అండ్ సంక్రాంతికి పోస్టింగ్స్ చేద్దామని చెప్పి రేపైతే shoot చేయబోతున్నాము. సో మా shoot ఎలా జరగబోతుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది సో vlog మొత్తం చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఫంక్షన్ ఉంది ఒకటి, దానికి రెడీ అయిపోతున్నాం మేమైతే. శారీస్ అయితే చూడు ఫస్ట్.
హలో లవ్లీస్, వాట్సాప్, అందరూ ఎలా ఉన్నారు? Hope you all are doing good.
So
Title చూస్తున్నట్టు ఈరోజు అయితే a shoot day in my life vlog చేయబోతున్నాను. నేనైతే క్యాజువల్గా vlogs ఏ వీడియోకి కూడా చేయలేదు. ఇదైతే నా ఫస్ట్ వ్లాగింగ్ వీడియో. నార్మల్గా ఏదైనా కాన్సెప్ట్ తీసుకొని దాని మీద వీడియో చేశాను, కానీ వ్లాగింగ్ వీడియో అయితే ఫస్ట్ టైం అనమాట. So please bear me guys, నాకు వచ్చినా రాకపోయినా కూడా కంటిన్యూగా ఇక్కడ నుంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటాను, లాంగ్ వీడియోస్ యూట్యూబ్లో.
అండ్
ఆల్మోస్ట్గా టైం 12 అవుతుంది నైట్. చాలా లేట్ అయిపోయింది. నేనైతే ఇంకా బ్యాగ్ కూడా ప్యాక్ చేయలేదు, ఇప్పుడే స్టార్ట్ చేశాను. ఒకవైపు అవుట్ఫిట్స్ మేము వేసుకునేవన్నీ కూడా ప్యాక్ చేసేస్తున్నా అండ్ ఇంకోవైపు జ్యువెలరీ అంతా కూడా తీసుకెళ్తున్నాను అనమాట. మనమైతే ఎన్ని తీసుకెళ్ళినా కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకటి సెట్ అవుతుంది, ఒకటి సెట్ అవ్వదు. సో ఇంకా నేనైతే అన్నీ ప్యాక్ చేసేసుకుంటున్నాను. కొన్ని మేకప్ ఐటమ్స్, బ్రషెస్, పర్ఫ్యూమ్స్, మన హెయిర్ టూల్స్, ఎక్స్టెన్షన్స్ అన్నీ కూడా తీసుకొని వెళ్తున్నాను అనమాట. రేపు అక్కడ ఎలా సెట్ అవుతే అలా రెడీ అవ్వడానికి.
సో రేపు
shoot అయితే ఆద్య అండ్ నేను ఇద్దరం కలిసి చేయబోతున్నాం అనమాట. Same outfits with different colours వేసుకొని. I'm so excited for this shoot.
Got
Already full late అయిపోయింది, ప్యాకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఫాస్ట్గా పడుకొని అర్లీ మార్నింగే లేచి రెడీ అయ్యి shoot లొకేషన్కి వెళ్ళిన తర్వాత మిమ్మల్ని అక్కడే కలుస్తాను. So bye guys.
Welcome back to my channel Chaitu Studio. So మేమైతే ఇలా రెడీ అయిపోయామన్నమాట ఫైనల్లీ. సో shoot అయితే స్టార్ట్ అవ్వబోతుంది. సో మేము ఇప్పుడే రెడీ అయ్యాం. ఆల్మోస్ట్ 11:30 అవుతుంది. మేము 9 o'clock shoot అనుకున్నాం, but 11:30.
12 12 అవుతుంది.
So a day in my life vlog అని చెప్పాను కాబట్టి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మేమేం చేస్తాము అనేది నేనైతే ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. It will be so much fun guys, so watch.
మామూలుగా ఇటు నువ్వు వెళ్తావు కదా, ఇటు నేను వెళ్తా. ఫేసెస్ చూసి జస్ట్ నవ్వుతాము.
సో ఈ వీడియో అంతా కూడా నేను రాగా పెడదామని అనుకుంటున్నాను. లైక్ వాయిస్ ఓవర్ అక్కడ మాట్లాడే దానికంటే కూడా shoot చేస్తూ ఉంటాం కాబట్టి కంటిన్యూగా vlog చేయలేను కాబట్టి రా క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నాను. సో న్యాచురల్గా మేము ఎలా ఉంటాం అనేది చూస్తారు కదా. So that's why guys. So yeah guys, నాకు మ్యారేజ్ అయ్యి 3 ఇయర్స్ అయిపోయింది. బట్ స్పెసిఫిక్గా ఇలా ఒక shoot పెట్టుకుని ఒక స్టూడియోకి వెళ్ళి shoot చేసింది అయితే ఎప్పుడూ లేదు. After our pre wedding shoot this is my second video అనమాట. లైక్ ఇంట్లో ఎప్పుడు shoot చేస్తూనే ఉంటాను కదా, dayinmylife vlog లేకపోతే అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ వీడియోస్ నేను బాగా చేస్తూ ఉంటాను కదా. సో అలా చేస్తూ ఉంటాను కానీ ఎప్పుడు ఇలా స్టూడియోకి వెళ్ళి నేను స్పెసిఫిక్గా shoot అయితే తీపించుకోలేదు. So this is so special guys for me. And also నన్ను ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు మాకు ఒక ఓన్ ఫోటోగ్రఫీ బిజినెస్ ఉంది, అల్లమ్స్ ఫోటోగ్రఫీ. సో ఆబ్వియస్లీ ఇప్పుడు తీస్తుంది కూడా మా ఫోటోగ్రఫీ వాళ్ళే. చాలా చాలా బాగా తీశారు. ఈసారి అవుట్పుట్ అయితే క్రేజీగా వచ్చింది.
నా వాయిస్ వినబడదు అంకుల్ దగ్గర.
అది ఆఫ్ చేయాలి.
సో ఫస్ట్ అవుట్ఫిట్ shoot అయితే కంప్లీట్ అవ్వబోతుంది. How was your feeling? బాగున్నాయి అవుట్ఫిట్స్?
యా బాగున్నాయి. ఎట్లా కంప్లీట్ అవుతుంది? ఇంకొక డాన్స్ ఉంది కదా.
ఇంకొక డాన్స్ ఉంది మెయిన్. నిజంగా మా shooting అయితే సూపర్గా అవుతుంది.
ఓకే
సో ఆల్మోస్ట్ 12:30 అవుతుంది టైం అయితే. 11కి స్టార్ట్ చేసేసాము. ఈ సెటప్లో అయితే ఈ అవుట్ఫిట్స్తో బాగుంటాయి, వైట్ సెటప్ అని చెప్పేసి ఈ సెటప్లో తీసుకున్నాము.
ఓకేనా?
నాకైతే చాలా బాగా నచ్చింది. Warangal people and Hyderabad people, Laila Majnu studio అనమాట ఇది. నాకైతే సెటప్స్ చాలా బాగా నచ్చాయి, న్యాచురల్గా ఉన్నాయి, నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇంకా vlog కంటిన్యూగా చూడండి, సో that మీకు మంచి fun ఉంటుంది.
అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే స్టూడియోలోనే ఇలా అవుట్ఫిట్స్ పెట్టారనమాట, రెంటల్ అవుట్ఫిట్స్. ఒకవేళ మనం తెచ్చుకున్నవి కొంచెం అటు ఇటు అయినా కూడా ఇక్కడ కూడా మనకి అవైలబిలిటీ ఉండేలా పెట్టారనమాట. అవుట్ఫిట్స్ కూడా చాలా బాగున్నాయి, అన్ని సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి. సో ఏ థీమ్కి తగ్గట్టు ఆ థీమ్కి మనమైతే అవుట్ఫిట్స్ వేసుకొని దిగచ్చు అనమాట. సో అటు సైడ్ బాయ్స్కి ఇంకా సూట్స్ కూడా ఉన్నాయి. నేనైతే షాక్ అయ్యాను. సో గర్ల్స్ అండ్ బాయ్స్కి ఇద్దరికి అవుట్ఫిట్స్ అవైలబుల్గా ఉన్నాయి రెడీగా. సో మా shoot నెక్స్ట్ ఈ థీమ్లో చేస్తున్నాం అనమాట. పెద్ద షాండ్లియర్స్ ఉన్నాయి స్టూడియోలో.
ఇక్కడ.
ఎవ్రీ థీమ్ ఎవ్రీ సెటప్ కూడా చాలా బాగుంది. దీని పేరు లైలా మజ్ను స్టూడియో. సో వచ్చి ప్రీ వెడ్డింగ్స్ అయితే తీసుకోండి. నార్మల్ షూట్స్ కూడా చాలా బాగుంటాయి, మంచి మంచి థీమ్స్ ఉన్నాయి.
ఇందాక వైట్ హౌస్
దగ్గర చేసాం కదా మేము shoot, నెక్స్ట్ ఈ షాండ్లియర్స్ దగ్గర అనమాట. అసలు బ్యూటిఫుల్ ఉన్నాయి అన్ని థీమ్స్ కూడా. So we are ready for Kissik అని అనుకుంటున్నాము. సో మొత్తానికి ఈ అవుట్ఫిట్ పైన shoot అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా చాలా బాగా వచ్చింది అవుట్పుట్. నా ఇన్స్టా ఐడి ఫాలో అవ్వండి, it's me Chaitu అని ఉంటుంది. అక్కడ మంచి మంచి రీల్స్ అప్లోడ్ చేస్తున్నాను. అండ్ ఒక డ్యాన్స్ రీల్ కూడా చేసాం మేము, ఈ రోజు అప్లోడ్ చేస్తాం అది. సో ఫైనల్లీ ఈ అవుట్ఫిట్తో shoot అయితే కంప్లీట్ అయిపోయింది. నా నెక్స్ట్ అవుట్ఫిట్, నెక్స్ట్ సెటప్ అన్నీ కూడా చూపిస్తాను.
హలో గాయ్స్, మేము అవుట్ఫిట్ చేంజ్ చేసుకున్నాం.
This is our second outfit, saree.
So lunch తర్వాత ఇలా రెడీ అయితే ఈ మండౌస్కి వచ్చేసాము.
So
ఇప్పుడైతే చాలా చాలా బాగా వస్తుంది shoot.
ML 60 fit చేసుకోండి. షూ స్టార్ట్ చేద్దామా ఫ్రెండ్స్?
చేద్దాం ఫ్రెండ్స్.
రండి ఫ్రెండ్స్, టైం అయిపోయింది ఫ్రెండ్స్.
shoot స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్.
చలో బన్నీ ఇంకా రెడీ అయినాక జస్ట్ క్లోజ్.
సో యా, నా సెకండ్ అవుట్ఫిట్ అయితే శారీ అనమాట. ఈ శారీ నాకు వెంకటగిరి నుంచి పంపించారు. ఇన్స్టా పేజ్ అయితే వందన కలంకారీ అని ఉంటుందన్నమాట. లిటరల్లీ వాళ్ళు సంక్రాంతి shoot అని చెప్తే నేను నా కొంగు పైన లైక్ భోగి మంటలు వచ్చి మనం అన్నీ అంటిస్తున్నట్టు కైట్స్తో మొత్తం హ్యాండ్ పెయింట్ చేశారనమాట. చాలామంది కలిపి చేస్తే ఇలాంటి శారీస్ అయ్యాయి. ఆద్య కట్టుకున్న శారీ కూడా మొత్తం రాధాకృష్ణులు, ఆవులు ఉంటాయి, మొత్తం కూడా హ్యాండ్ పెయింటెడ్ అనమాట. ఇవన్నీ ప్యూర్ పట్టు సిల్క్ శారీస్ అనమాట.
వెంకటగిరి పట్టు.
చాలా బాగున్నాయి కట్టుకున్నాక అసలు ఎంత రిచ్ లుక్ వచ్చిందో, చాలా చాలా నచ్చాయి నాకు శారీ అయితే. And coming to main part, outfits అయినా మాకు ఈ శారీ పైన బ్లౌజ్ అయినా స్టిచ్చింగ్ మాత్రం చాలా చాలా బాగా వచ్చింది. Stitching is from Second Beauty Boutique Instagram page వచ్చేసి. నేను ఇక్కడ నుంచి చాలా చేయించుకోవాలని అనుకుంటున్నాను తన దగ్గర. నాకైతే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే స్టిచ్చింగ్ అయితే అసలు అవుట్ఫిట్ మనం ఎంత ఫ్యాబ్రిక్ ఎంత మంచి తీసుకున్నా కూడా స్టిచ్చింగ్ కరెక్ట్ రాకపోతే అవుట్ఫిట్ మొత్తం కూడా అట్టర్ ఫ్లాప్ అయిపోతుంది.
సో నేను
అవుట్ఫిట్స్ కూడా జస్ట్ 2 days before ఇచ్చినా కూడా వెంటనే నాకు స్టిచ్చింగ్ చేసి పంపించారు. అండ్ ఫిట్టింగ్ ఎలా వస్తుందో అని నేను అనుకున్నాను, బట్ షూట్కి వెళ్ళి మేమైతే డైరెక్ట్ ట్రయల్ వేసాం కానీ స్టిచ్చింగ్ అయితే చాలా చాలా పర్ఫెక్ట్ ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది.
సో ఈ బొటిక్
అయితే మనకు మియాపూర్లో అవైలబుల్గా ఉందన్నమాట సెకండ్ బ్యూటీ బొటిక్. శ్రవంతి అక్క, thank you so much. నేను పీక్ మూమెంట్లో ఇచ్చినా కూడా విత్ ఇన్ 2 days నాకు స్టిచ్చింగ్ చేసి ఇచ్చేసారు. Thank you so much. So మా shoot అయితే ఇలా సరదాగా fun ఫన్గా జరుగుతుందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి అవుట్ఫిట్స్ అండ్ అవుట్పుట్ కూడా చాలా బాగా వచ్చింది. సో ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత ఈ శారీ shoot పెట్టుకున్నాం అనమాట. సో నబీల్ వచ్చాడు సడన్గా, we felt happy.
Guys, నేను ఆల్రెడీ లాస్ట్ ఇంటర్వ్యూ వీడియోలో చెప్పాను, మళ్ళీ నబీల్ని కలుస్తాను. So here he is.
Hi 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 hi. Shoot చేస్తున్నారు వీళ్ళు, ఏదో చూద్దామని వచ్చిన.
3, 2, 1, action. Wow. కొంగు ఇంకా ముందుకు ఎవరు బాగా
ఇదా?
లైట్.
So that's it for this vlog, guys. Day in my life vlog రాగా పెట్టాను. I hope you liked it. And guys, please do like, share, comment and subscribe to my channel Chaitu Studio.
Studio.
Icon కూడా క్లిక్ చేసుకోండి, సో that నా అప్కమింగ్ వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. And thank you for watching my video till the end, guys. Love you all.